చేతి మీద ఎక్కువ రాయండి, ఒక చేయి చాలు, కొద్దిగా ఎక్కువ రాయండి సార్, కొద్దిగా కలపండి అది.
నవ్వినట్టుగా తర్వాత ఉంటుంది మీకు.
మంత్రం ఇప్పుడు
అబ్రకదబ్రా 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 గిలి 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 చో.
నేను ఈ చెయ్యి ఇలా ముడుస్తున్నాను, అందరూ ముడండి. నేను చెప్పిన వాళ్ళే ముడవండి.
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మేస చెప్తారు.
చేయి ముడు. ఇప్పుడు మంత్రం వేసి మీ కళ్ళు మూయండి. కళ్ళు తెరిచారో చాలా ప్రమాదము కాబట్టి ఇలాగ చేయిని రుద్దండి, ఒక చేతితో ఇంకో చేతిని రుద్దండి బాగా.
వదల బొమ్మాలే వదల, వదల బొమ్మాలే.
ఓపెన్ చేయొద్దు, మీరు చూడకండి, దాన్ని అందరికీ చూపించండి.
మీరు చూడకండి, అటు చూపించండి. ఏ రెండు దెయ్యాలు ఉన్నాయా? మూడు ఉన్నాయా?
పిల్ల నీ వైపు చూడండి. రా రా రా, నువ్వు నీకు దయ్యం పట్ల సంతోషము.
ఈ నా దెయ్యం ఈడు.
రా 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 జడి, నీకు దయ్యం పట్టింది. మంత్రించిన పెద్ద సీసా ఉంది, ఆ సీసా తెచ్చి నీకు ఆ మంత్రాలు వదలగొడితే అప్పుడు అవుతుంది.
వదల బొమ్మాలి వదల.
నాకు ఆ శక్తి ఉంది, అయితే దానికి కొంత ఖర్చు అవుతుంది. ఖర్చు ఇవ్వగలవా?
ఇవ్వగలను.
ఎంత? 10 రూపాయలు 20 రూపాయలు ఈ మంత్రగాడి దగ్గర చెల్లవు. 10,000 రూపాయలు ఇస్తా. 10,000 రూపాయలు ఇచ్చి ఒక నల్ల మేకను కొని తెస్తే అమావాస్య అర్ధరాత్రి రోజున ఊరి చివరి దానికి బలిస్తే అప్పుడు నీకు దెయ్యం వదులుతుంది. అర్థమవుతుందా? కిల్లి నేను 10 రూపాయలు సున్నం కొనుక్కొని తెచ్చాను, ఈ డబ్బాలో వేసుకున్నాను. ఈ డబ్బాలో వేసుకుని అందరికీ రాశాను, అందరికీ రాశాను. రాసిన తర్వాత తడి సున్నం కాబట్టి చక్కగా అందరూ చేతిలో రుద్దుకున్నారు. తర్వాత నేను వెనక ఒక పొడి ఉంది, జస్ట్ ఒక పొడి మేసర్ కొద్దిగా మరొకరికి వేయండి. అది
కొత్త దెయ్యాన్ని సృష్టించండి.
ఇది ల్యాబ్స్లో వాడే కెమికల్, దీన్ని ఫినాఫ్థలిన్ అంటారు.
ఫినాప్థలిన్ క్షారంతో చర్య పొందినప్పుడు అది పింక్ రంగులోకి మారుతుంది. అంటే దాదాపు రక్తం రంగులో ఉంటుంది. సో వాళ్ళు భయపడే అవకాశం ఉంటుంది. ఇక్కడ రసాయన చర్య జరిగిందనమాట. చూపించాలి రుద్దు. సో క్షారంలో ఫినాప్థలిన్ కలిపినప్పుడు పింక్ రంగులో మారడం ఇది ఒక రసాయన చర్య. నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావు?
నేనేదో స్పీచ్ ఇవ్వడానికి.